సైడ్ చెక్ చేసుకోవాలి, మరి అడుగంటుతుందా ఏమవుతుందా తెలుస్తుంది మనకు. చికెన్ తీస్తాం, కీమా కొంచెం కావాలి. ఆ మూడు కోతులు తినడానికి.
Hi friends, happy Sunday.
Hi friends,
ఈ రోజైతే మా ఇంట్లో స్పెషల్ అండి, ఎగ్దమ్ మజా ఉన్నది.
చికెన్ keema dum biryani with boiled egg.
చూస్తే chicken keema dum biryani with boiled egg. Wow,
వేడి వస్తుందా నీకు?
వేడి వస్తుంది కొద్దిగా,
అందుకే ఆగాలి కొద్దిసేపు.
కొద్దిసేపు ఆగాలి అట్లా.
చికెన్ కీమా బిర్యానీ స్పెషల్ అనమాట మా ఇంట్లో ఈరోజు. ఎందుకంటే మాకు చికెన్ కీమా కర్రీ చేస్తా, ఫ్రై చేస్తా నేను. ఎప్పుడు కూడా బిర్యానీ ట్రై చేయలేదు. మా వాడు పెట్టుకో, ఏదన్నా పెట్టుకో. First rice, only rice taste చేయి.
ఓకే ఓకే రైట్, మీకు సబ్స్క్రైబర్స్కి ఇది ఫస్ట్.
కొంచెం తిన్న తర్వాత చెప్పు ఎట్లుంది అనేది. ఫ్లేవర్ ఎట్లుంది? చికెన్ బిర్యానీ లాగుందా?
ఏమన్నా ఫ్లేవరా స్పెషల్ ఉన్నదండి.
Okay right, done. Chicken keema, mutton keema रहता पण अपन చికెన్ కీమా.
హాయ్ హలో నమస్తే ఆల్, ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? Welcome back to our YouTube channel Sai Yadav అండి. కొంచెం అయితే లేట్ అయిందండి వీడియోస్ పెట్టడం. మౌంటైజేషన్ వీడియో తర్వాత ఇదే ఇంకా ఫస్ట్ వీడియో అనమాట. సో ఇక్కడైతే మా వారు చికెన్ కీమా లాగా చేస్తున్నారనమాట. ఈరోజు మా ఇంట్లో చికెన్ కీమా బిర్యానీ ట్రై చేస్తున్నా నేను. సో అందుకని చికెన్ తీసుకొచ్చి ఇంకా అక్కడే హోటల్ దగ్గర కొంచెం కీమా లాగా కుట్టుకొని తీసుకొచ్చిండ్రు. అయితే మా బాబు అడుగుతుండనమాట, మమ్మీ ఊరికే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాకుండా చికెన్ కీమా బిర్యానీ ఒకసారి ట్రై చేయి మమ్మీ అనేసి. సో అందుకనేసి అయితే ఇంకా బిర్యానీ చేద్దామని ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాం మేము. ఇక్కడ తీసుకొచ్చిండ్రు చికెన్, మంచిగా 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగేసి అండ్ దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారము, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి మంచిగా కలిపి పెట్టేసేయాలి మ్యాగ్నేట్ చేసుకోవడం.
చికెన్ కీమా బిర్యానీ కొత్తిమీర వేసేసుకోవాలి, కొత్తిమీర,
కొంచెం చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసిన నేను.
పుదీనా కాడలతో సహా వేసుకుంటే చాలా బాగుంటుంది.
సో ఇంకా కొత్తిమీర పుదీనా అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట చికెన్ బిర్యానీకి.
ఇది ఫ్లేవర్స్ అన్నీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఒక 10 నిమిషాలు నానిన తర్వాత పెరిగేసుకోవాలి.
సో అది కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను నేను.
ముందుకు ముందు పెరిగేస్తే కారం ఇడ్చబెట్టేస్తుంది పీస్.
1.5 అవర్ అట్లా మ్యాగ్నేట్ చేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట.
మసాలా వేసిన చికెన్ మసాలా, ఉప్పు, కారం, నిమ్మకాయ
సో ఇంకా తర్వాత ఇంకా మనము బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే.
వద్దా
ఇంకా చికెన్ మంచిగా నానింది అంటే మనకు బిర్యానీ కూడా తొందరగా అయిపోతుంది, బాగుంటుంది.
సౌండ్.
ఇంక ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ అనమాట, బిర్యానీ కోసం బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నా నేను.
బ్రౌన్ ఆనియన్స్ మసాలా రెడీ అయిపోయింది.
చూడండి, ఒక 5-6 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని పెద్దవి మంచిగా సన్నగా మనం ఉల్లి పకోడీ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇక్కడైతే ఇంకా మనకు బిర్యానీకి మసాలా చేస్తున్నా, ఆల్ స్పైసెస్ అన్నీ డ్రై రోస్ట్ చేస్తున్నా అనమాట. హిందీ చెక్క, లవంగ, ధనియా, అండ్ లవంగాలు, సాజీరా కొద్దిగా కొద్దిగా అదేంది మేము అది వాడతామండి, దాన్ని ఏమంటారు, చిన్నగా రౌండ్గా పోకలా ఉంటుంది. సో దాన్ని ఏమంటారు నాకు గుర్తుకు రావట్లేదు, అదన్నమాట. అన్నీ వేసుకొని చక్కగా రోస్ట్ చేసుకొని బగారాకు కూడా వేసుకోవాలి కొద్దిగా బగారాకు. అండ్ నేను బండపువ్వు కూడా వేస్తా కొద్దిగా స్మెల్ కోసం అంతే. అన్నీ వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ మసాలా చేసుకొని పొడి కొట్టి పెట్టుకోవాలి. ఇదే పొడి ఇంకా దాంట్లో యాడ్ చేస్తామన్నమాట మనము. ఇందాక మీకు చికెన్ చూపించిన కదా నేను, సో దాంట్లో ఇంకా మసాలా పడలేదన్నమాట. ఖాళీ ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, నిమ్మకాయ. మస్ట్ అండ్ షుడ్గా నిమ్మకాయ వేయాలి చికెన్కి, అయితే బాగుంటుంది, పీస్ పుల్ల పుల్లగా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడైతే బాస్మతి రైస్ అండి, ఒక ఎంత అంటే ఒక హాఫ్ కేజీ పౌన్ కేజీ ఉంటాయి కావచ్చు అంతే. సో ఇంకా అంతే రైస్ వన్ టైంకే చేస్తున్నాను నేను రైస్ కాబట్టి కొన్ని రైస్ తీసుకున్నాను అనమాట. చక్కగా రైస్ను కూడా కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా నానితే రైస్ కూడా మంచిగా అవుతుంది. అందుకనేసి ఇంకా రైస్ కడిగి పెట్టేసుకున్నా నేను. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మన ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇక్కడ మీకు కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయండి, బట్ ఆ కలర్ రాలేదు. వీడియో ఎఫెక్ట్ వల్లనో ఏంటో కొన్ని ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు కూడా కనిపిస్తాయి. చూడండి ఇప్పుడు మసాలా వేసిన నేను మసాలా చూడండి. కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి బిర్యానీలో, బాగుంటుంది. కొంచెం ఆనియన్ కూడా నేను అందులో నుంచి తీసి మిక్సీ చేసి వేసిన, కొద్దిగా కొబ్బరి కూడా వేసిన అనమాట.
ఫోటో కొట్టు ఒకటి, వేస్ట్ వాడు ఫోటో అన్న కొట్టిండో లేదో.
పచ్చి కొబ్బరి, ఆల్ స్పైసెస్, ధనియా పొడి అన్నీ వేసి మిక్సీ కొట్టేసి దాంట్లో వేసేసి పెరుగు కూడా వేసి కలిపేసుకోవాలి. అయితే చక్కగా అది మంచిగా నానుతుంది అనమాట.
ఇవన్నీ చూపి.
చూడండి ఎంత బాగా నానిందో. నాన్న చికెన్లోనే మసాలా లాస్ట్లో వేసిన అనమాట.
ఇగో
అందులోనే మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా, అయితే బాగుంటుంది, ముక్కకు ఫ్లేవర్ పట్టుతుంది, చాలా బాగా వస్తుంది.
బ్రౌన్ హోల్ గరం మసాలా ఇగో చూపి.
అండ్ ఇక్కడ చూడండి అన్నీ రెడీ పెట్టుకున్నాను నేను, చికెన్ రెడీ పెట్టుకున్నా.
హోల్ గరం మసాలా చూపి. హోల్ గరం మసాలా, ఇగో బగారాకు, బ్రౌన్ ఆనియన్స్,
ఇది బిర్యానీలోకి వేసే మసాలా అనమాట. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్, బగారాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, లెమన్ రైస్లో పిండుకోవడానికి.
పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, చికెన్.
ఇది వచ్చేసి మనం అన్నీ యాడ్ చేసేసిన చికెన్ అనమాట.
ఇగో ఆయిల్ చూపి.
మొత్తం మసాలాస్ అన్నీ వచ్చేసినాయి అనమాట దాంట్లో. ఇందాక నేను రోస్ట్ చేసిన కదా, సో అది మొత్తం దాంట్లో కలిపేసిన అనమాట.
చూపి ఇలా పోద్దాం.
విత్ ఉల్లిగడ్డ పేస్ట్తో సహా కలిపేసిన నేను. ఇక్కడైతే బిర్యానీకి గిన్నె పెట్టుకున్నా నేను. గిన్నె పెట్టుకొని చిన్నవి లేవండి నా దగ్గర, నేను తెచ్చుకోవాలి ఒకటి. ఒక కేజీ రైస్ అట్లా తీసుకొచ్చుకోవాలి. ఈ 2 KG rice 2 KG chicken ball అనమాట. సో ఇంకా ఆప్షన్ లేక దాంట్లోనే వేసిన. మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ వేసుకొని దాంట్లోనే చెక్క, లవంగ, సాజీరా, ఒక రెండు మూడు మిరియాలు అండ్ దాన్ని ఏమంటారు మరాఠీ మొగ్గ, అది పువ్వు లాంటిది స్మెల్ వస్తుంది, సో అది వేసుకోవాలి. కొద్దిగా సాజీరా అనమాట. సో కొంచెం అవి ఆయిల్లో వేయగానే మొత్తం ఒక రెండు బగారాకు వేసుకొని చక్కగా వేగాలి. వేగిన తర్వాత ఈ మన చికెన్ అనేది దాంట్లో వేసేసుకోవాలి. పక్కన అది గిన్నె అనమాట, బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాను నేను. సో ఇంకా వేసేస్తున్నాను నేను. కొత్తిమీర పుదీనా ఆయిల్లో వేస్తే ఆ ఫ్లేవరే వేరండి. మీరు ఒకసారి అట్లా ట్రై చేయండి. ఆయిల్లో కొత్తిమీర పుదీనా వేసి చూడండి, స్మెల్ బాగా వస్తుంది.
తీసేయ్.
ఓన్లీ కర్రీకి రైస్కి అంతా పట్టుకుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మన చికెన్ కీమా వెళ్ళిపోతుంది ఇక గిన్నెలోకి బిర్యానీ అవ్వడానికి. చూడండి తొందరగా అయిపోయిందండి. బిర్యానీ కన్నా ఇది చాలా ఈజీ అనిపించింది నాకు. అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు, పర్లేదు అనిపించింది.
స్టార్ట్ కూడా తీ కొంచెం.
రెగ్యులర్గా చికెన్ బిర్యానీ చేసుకుంటాం కానీ కీమా బిర్యానీ ఎప్పుడు చేయలేదు నేను. ఫస్ట్ టైం అనమాట ట్రై చేసిన. మా వారు కొట్టిర్రు కదా, కొంచెం చికెన్ సెంటర్ వాళ్ళకంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కొద్దిగా చూసి కొట్టుతారు. మా వారు కొట్టిర్రు కదా, కొంచెం చిన్న చిన్న చీర చీరలాగా కూడా అయిపోయింది మధ్య మధ్యలో. అంటే ముక్కలు పెద్దగా కూడా ఉండే, బట్ అక్కడక్కడ కొంచెం చిన్నగా కూడా అయినాయి అనమాట. కానీ మా పిల్లలైతే ఈజీగా తినేసింది అనమాట. మా పాప అయితే ఈజీగా తినేసింది, ఎలాంటి ముక్కలు తినే ఇబ్బంది లేకుండా రైస్లో వచ్చేసింది కదా, సో అట్లా తినేసింది అనమాట. ఇట్లా నా లెక్క ప్రతి ఒక్క పని చేయగానే స్టవ్ తుడిచే అలవాటు ఎంతమందికి ఉందండి?
షర్ట్.
ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే బీభత్సంగా ఉంది అలవాటు, ఏంటో అదొక ఓసిడియో ఏంటో మరి తెలియదు. చూడండి మన చికెన్ అయితే చక్కగా ఆయిల్లో వేగుతుంది. పెరుగేసినాం కదా, పెరుగులో ఉన్న వాటరు, చికెన్లో ఉన్న వాటరు, మన ఆనియన్ పేస్ట్ అన్నిట్లో కొంచెం కొంచెం వాటర్ ఉంటుంది కదా. సో ఆ వాటర్ మొత్తం వాటర్తో వేగేదాకా వేయించుకోవాలన్నమాట. తర్వాత కావాలంటే ఆ గిన్నె ఉంటుంది కదా, మనం చికెన్ కలిపి మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న గిన్నె, సో దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని చక్కగా దాన్ని క్లీన్గా కడిగేసుకొని వేసేసుకున్నామంటే ఇంకా ఆ వాటర్తోనే ఆల్రెడీ నాని ఉంటుంది కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. చికెన్ మనకి ఎలాగో తొందరగానే ఉడుకుతుంది, మటన్ అంత టైం తీసుకోదు. బట్ ఇంకా కొంచెం నానింది కాబట్టి ఇంకా తొందరగా ఉడికిపోతుంది. చూసినా ఎంత డ్రైగా అయిందో, దాంట్లో నుంచి వచ్చిన వాటర్ మొత్తంతోనే అది ఉడికిపోయింది, మంచిగా ఆయిల్ వదులుతుంది చూడండి. సో ఇట్లా వదులుతుంది అంటే మన మసాలాలన్నీ కూడా మంచిగా వేగినట్టే. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు చికెన్కి వాటర్ కావాలంటే చూసిండ్రా నేను గిన్నె కడిగిన వాటర్ అయితే పోసేస్తున్నాను అనమాట. సో దీన్ని మనం ఫుల్ ఉడికించాం కదా, కొంచెం ఆ వాటర్లో మంచిగా ఉడికింది అంటే ఇంకా మనం పైనుంచి రైస్ వేసేసుకుంటాం కాబట్టి మనకు ఆ వాటర్ సరిపోతుంది అనమాట ఇంకా. ఓకే చూడండి మస్తు టేస్ట్ వచ్చిందండి నిజంగా. అండ్ ఎవరైనా మన Sai Yadav ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ మీ అమూల్యమైన కామెంట్ ఇచ్చి మాకు ఎంకరేజ్ చేయండి. పక్కన చూసిర్రు కదా రైస్ పెట్టేసిన అనమాట నేను. బాస్మతి రైస్ కడిగి పెట్టేసి దాంట్లో ఆల్ స్పైసెస్ వేసేసిన.
సో ఇప్పుడైతే వార్చుకుంటున్నా రైస్ని. ఒక 80% అయితే కుక్ అయింది రైస్. 80 are 70% cook అయితే సరిపోతుందండి. మిగతాదంతా మనకు దమ్లో కవర్ అవుతుంది అనమాట. సో చూసిర్రా, ఇదన్నమాట. అట్లా వార్చుకుంటే ఏంటంటే ఫుల్గా వాటర్ వెళ్ళిపోతుంది. డైరెక్ట్ వేస్తే కొంచెం వాటర్ వస్తుందేమో అనిపిస్తుంది. సో చూడండి, ఎక్కువ ఉడకలేదు రైస్, మనకి 80% ఉడికింది. సో ఇంకా మిగతా 20% మనకు రైస్ వాటర్తో, ఇందులో ఉన్న వేడితో, చికెన్ వేడితో మనకు చక్కగా దమ్ అయిపోతుంది అనమాట. చూడండి, మనం వాటర్ వేసినాం కదా చికెన్లో, ఆ వాటర్ కొంచెం వేడి బట్టి కొద్దిగా దగ్గరకు వచ్చింది అంటే మనం ఇంకా రైస్ వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మనం రైస్ వేసేసుకోవచ్చు. చూడండి, ఒక 2 అవర్స్ నానింది, అంటే మ్యాగ్నేట్ అయ్యింది. అండ్ దాంట్లో వేసిన మసాలాలతో కుక్ అయింది కూడా కొంచెం. కాబట్టి
నెయ్యి కదా
చూడండి, రైస్ అయితే వేసేసిన నేను.
లైట్.
ఇంట్లో చేసింది కదా, బ్రౌన్ ఆనియన్స్ వేసానా?
రైస్ వేసేసి హోల్స్ వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి హోల్స్ ఫస్ట్ స్పూన్తో ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే పైన నుంచి వేడి, కింది నుంచి వేడి పైదాకా వచ్చి రైస్కి కూడా ఫ్లేవర్ పట్టుతుంది. ఇంకా అటు తర్వాత రైస్కి మనకు వాటర్ కావాలనిపిస్తే మనం ఏవైతే రైస్ వార్చుకుంటామో అవే వాటర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి సైడ్లకి, రైస్ అనేది అంటుకోకుండా. ఇంకా తర్వాత బ్రౌన్ ఆనియన్స్ తర్వాత కొత్తిమీర పుదీనా,
మీరే
కొత్తిమీర పుదీనా వేసుకొని మీరు
కొత్తిమీర ఉండాలి కదా.
అంతే ఇట్లా వేసుకొని ఉంటే కలర్ యాడ్ చేసుకోండి.
వేసేయాలి.
కలర్ తినకపోవడమే బెటర్ అండి. హెల్తీగా తింటున్నప్పుడు అన్హెల్దీ ఐటమ్ని దాంట్లో యాడ్ చేసుకోవడం ఎందుకనేసి నేనైతే బిర్యానీలో కలర్ అవాయిడ్ చేస్తాను.
అదే మనకు డైజెషన్ చేస్తుంది.
కుంకుమ పువ్వు ఉంటే మట్టుకు వేసుకోండి, అది మంచిది.
దీని ఒకసారి మిక్సీ చేసేసినాక
ప్యూర్ కుంకుమ పువ్వు మీకు మంచిగా దొరికితే.
పెంక పెట్టి దీని మీద పెట్టి
సో అది ఉంటే వేడి వేడి పాలల్లో కానీ వేడి వేడి వాటర్లో కానీ దాన్ని వేసుకొని అది కలర్ వదిలిన తర్వాత పైనుంచి ఒక లేయర్ లాగా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడైతే దమ్కి ఇంకా నేను పెంక పెట్టేసిన అనమాట. రొట్టె పెంక అండి అది, జొన్న రొట్టెలు చపాతీలు చేసుకుంటాం కదా, సో ఆ పెంక అనమాట. సో చూసిరా ఎంత కొంచెం క్వాంటిటీ చేసిన నేను, అదే నా ప్రాబ్లం. చిన్న గిన్నెలు లేవండి, ఇబ్బంది అవుతుంది, తెచ్చుకోవాలి ఒకటి. అట్లా ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఈ క్యాప్ పెట్టేసుకొని దానిపైన ఏదన్నా వెయిట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. అంతే, ఇంకా మనం తీసి చూడాల్సిన పని లేకుండా చక్కగా కుక్ అయ్యి దమ్ అయ్యి చాలా బాగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. చూడండి, ఒక ఇట్లా వెయిట్ పెట్టుకోవాలి, దాంట్లో వాటర్ ఉన్నాయి, స్ప్రౌట్స్ నానేసినాం అనమాట మేము.
ఏం చేస్తున్నారు?
సో వజన్ వస్తుంది కదా, సో అందుకే అది పెట్టిన నేను. చక్కగా పెట్టుకోండి. దాంట్లోంచి పొగలు ఎప్పుడైతే బయటకు వస్తున్నాయో ఆ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, మీకు ఏదైనా డౌట్ ఉండి మధ్యలో మాడిపోతుంది అట్లా అనిపిస్తే కనుక తీసి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
సైడ్ చెక్ చేసుకోవాలి. నో అడగంటే లోపల
చూడండి, ఎక్కడ మాడట్లేదు మనకి, అంటే వాటర్ ఎక్కువ క్వాంటిటీ వేయలేదు కదా మనం చికెన్లో.
సో రైస్ వాటరు అండ్ ఈ చికెన్ వాటరుతో మనకి రైస్ ఆల్మోస్ట్ చూడండి ఎంత బాగా పులుపులుగా రైస్ వచ్చిందో అట్లా కుక్ అవుతుంది అనమాట. సో ఎప్పుడు కూడా క్యాప్ ఓపెన్ చేయగానే వెంటనే తినకండి, ఒక 10 నిమిషాలు అట్లా వదిలేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సెట్ అవుతుంది అనమాట, అది ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని సెట్ అవుతుంది. మాకేంటంటే మా పిల్లలు హడావిడి చేస్తున్నారు, ఆ రోజు కొంచెం లేట్ కూడా అయింది మాకు లంచ్, 2-2:30 అట్లా అయిందనమాట. సో ఇంకా యాక్చువల్లీ సండే రోజు తీసినామండి, పెట్టట్లేము, కుదరట్లేదు, ఫ్యామిలీ అంటే ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది. సో ఆ హడావిలో తిరుగుతున్నాం అనమాట, అందుకనేసి ఇంకా వీడియో చేయడం కుదరట్లేదు, పెట్టడం కుదరట్లేదు.
సిమ్లో పెట్టేద్దాం కొంచెం అయితే.
అయినా కూడా మీ ప్రేమ మీ అభిమానం ఎప్పటికి ఇట్లాగే మా పైన ఉంచి మాకు ఎంకరేజ్ చేయండి అండ్ చేస్తున్నారు కూడా.
ఈజీ ఉంది చికెన్ కర్రీ, ఇది ఈజీ అనిపించింది నాకు.
Thank you so much for all your support అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు. సమీర్ కనుక సపోర్ట్ చేయకపోయి ఉంటే మేము ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు. చూసిండ్రా, అయిపోయిందనమాట. నేను తీసేసిన చూడండి, ఇప్పుడు రైస్ చూపిస్తాను మీకు నేను. అట్లా తీసినప్పుడు అట్లా రావాలి, డ్రైగా రావాలన్నమాట మనకు. అట్లా కొంచెం వాటర్ వాటరీగా ఉంది అని అంటే ఇంకాసేపు పెట్టుకోండి, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేయండి.
కావాలా
ఆల్రెడీ పెంక వేడి ఉంటుంది, గిన్నె వేడి ఉంటుంది కాబట్టి మీకు మొత్తం సెట్ అయిపోతుంది అనమాట.
టైం అనమాట. It's eating time.
Water వాటరీగా లేకుండా చక్కగా డ్రైగా రావాలన్నమాట మనకు బిర్యానీ, అట్లయితే బాగుంటుంది.
చూడండి సిమ్ సిమ్ లాగా
మీకు సైడ్ డిష్ కావాలంటే ఎగ్ పులుసు అంటే సారీ ఎగ్ మసాలా అట్లా ఏదన్నా చేసుకోండి, బాగుంటుంది. బట్ నేనైతే ఏం చేయలేదండి, direct eggs boil చేసి పెట్టేసిన అనమాట.
chicken ready to eat chicken keema biryani,
so చూడండి మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
మా స్పెషల్, మా స్టైల్లో chicken keema biryani.
thank you అండి, thank you so much for watching this video. Bye bye all of you, keep smiling and keep thinking.
Open open chicken keema biryani series
Thank you.
Wow,
చూసిరా, అస్సలు అడుగంటకుండా డ్రైగా ఎంత బాగుంది
వాసన కూడా మామూలుగా లేదు. సూపరో సూపర్. రైస్ కూడా ఎంత మంచిగా పూల్ పూల్ అయింది చూడండి. వావ్ వావ్, అదేమో అంటారు కదా, దానే దానే పర్ లిఖా హై ఖానే వాలే కా నామ్.
కీమా. మా వాళ్ళు దించగానే కూర్చున్నారు, ఇంకా సేపు ఉంచితే ఏంటంటే కొంచెం ఇదవుతుంది అన్నమాట. చూసిరా ఎట్లుంది?
వావ్.
ఓకే.
ఇది పీసెస్ పీసెస్ లాగా ఒకటి రెండు అట్లా ఉండదు, ఇట్లనే వస్తుంది మనకు. ఇది ఇట్లా తింటేనే బాగుంటుంది. ఓకే.
Oh wow, what
wow
చూసిరా ఎలా ఉందో?
వావ్,
ఇది లేకుంటే ఎట్లా అండి కదా. బిర్యానీలో the special మన కీరా డైజెషన్కి ఉపయోగపడుతుంది. ఆనియన్ లేనిది అస్సలు బిర్యానీ ఫుల్ఫిల్ అవ్వదు.
తగ్గేదే లేదు.
బిర్యానీ ఫుల్ఫిల్ అవ్వదు.
సండే వచ్చిందంటే తగ్గేదే లేదు.
లెమన్ లేనిది బిర్యానీ టేస్ట్ ఏ ఉండదు.
వైల్డ్ ఫైర్, ఫైర్ కాదండి, wild fire.
చూసిర్రా? Sunday biryani, chicken keema biryani ఎలా ఉంది చెప్పండి. చికెన్ కీమా డబల్ ధమాకా biryani, double egg chicken keema with egg biryani.
Okay,
Today our Sunday special lunch. మా స్టైల్లో చికెన్ కీమా దమ్ బిర్యానీ. ఓకే. వా, ఇగో మా మూడు కోతులు తినడానికి.
hi friends, happy Sunday.
Hi friends.
ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ అండి, ఎగ్దమ్ మజా ఉన్నది.
చికెన్ keema dum biryani with boiled egg.
చూస్తే chicken keema dum biryani with boiled egg. Wow wow, okay చూడండి.
ముగ్గురు కూర్చున్నారు రెడీగా తినడానికి. ఇదిగోండి, ఇగో కీమా బిర్యానీ.
ఓకే చూడండి ఎంత మస్తుంది. రైస్ కూడా ఎంత పూల్ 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 అయిందండి. ఓకే, ఆనియన్, నింబు,
మనము బిర్యానీ చేస్తే ఏంటంటే పీసెస్ పీసెస్ ఉంటుంది కదా, ఇది కీమా కాబట్టి మొత్తం రైస్ అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా ఈటింగ్ టైం కదా, చలో
వేడి వేడి. రైట్,
ఇగో
వావ్,
రైస్ తీసుకో. ఫస్ట్ కొంచెం ఒక చిన్న బుక్క దానికి పెట్టు గుణకు. మన ఇంట్లో ఫస్ట్ వేడిగా ఉందా?
చిన్న బుక్క వేడి ఉందని చిన్న పెడుతున్నా.
ఫస్ట్ చిన్న ఇదిగోండి. ఇప్పుడు ఎగ్ పెట్టుకో, ఉల్లిగడ్డ పెట్టుకో, ఏదన్నా పెట్టుకో. First rice, only rice taste చేయి.
ఓకే ఓకే రైట్, మీకు సబ్స్క్రైబర్స్కి ఇది ఫస్ట్.
కొంచెం తిన్న తర్వాత చెప్పు ఎట్లుంది అనేది. ఫ్లేవర్ ఎట్లుంది? చికెన్ బిర్యానీ లాగుందా?
ఏమన్నా ఫ్లేవరా స్పెషల్ ఉన్నదండి, మామూలుగా లేదు.
మేము ఎప్పుడు చికెన్ కీమా ట్రై చేయలేదు కదా అండి, మనం చికెన్ Biryani try చేసినాం.
First time.
కానీ ఏంటండి మనోడు పక్కకి వెళ్ళి ఎప్పుడు పెడతారా అని చూస్తున్నాడు. జరానికి ఒక బుక్క పెడతావా? ఇగో మా వాడికి, మా చెల్లెకి పెట్టారు కానీ నాకు పెడతలేడని వెయిటింగ్లో ఉన్నాడు పాప వాడు. కొంచెం ఎగ్గు పెట్టు, ఎగ్ ఎగ్. వావ్, కీరా తీసుకో కన్నా, కీరాతో తింటే డైజెస్ట్ అవుతుంది మంచిగా.
బిర్యానీలు చేసుకున్నప్పుడు ఎక్కువ పుదీనా వేసుకోవాలి, అయితే మంచిగా డైజెషన్కి బాగుంటుంది పుదీనా. ఆమెకు ఒక బుక్క పెట్టి ఇగో ఈమె చూపులు చూడు, నాకు పెడతలేరా అని. చల్ల అయిందా? వేడి ఉంది, చిన్నపిల్లలు కదా. ఇదిగో. వేడి వస్తుందా నీకు? అందుకే ఆగాలి కొద్దిసేపు.
కొద్దిసేపు ఆగాలి అట్లా.
డబల్ ధమాకా ఎగ్ దమ్ చికెన్ కీమా బిర్యానీ స్పెషల్ అనమాట మా ఇంట్లో ఈరోజు. ఎందుకంటే మాకు చికెన్ కీమా కర్రీ చేస్తా, ఫ్రై చేస్తా నేను. ఎప్పుడు కూడా బిర్యానీ ట్రై చేయలేదు. మావాడు నిన్న నుంచి తలిగిండు, మమ్మీ కీమా బిర్యానీ చెయ్యి, కీమా బిర్యానీ చెయ్యి అని. ఈసారి కొంచెం ఇట్లా ట్రై చేసినాం మేము కీమా బిర్యానీ. ఇక మా పాపకైతే అస్సలు ఇబ్బంది లేదు, ఇక పీసెస్ తినే పని లేదు, ఇక డైరెక్ట్ రైస్తో తినేస్తుంది చూడండి.
ఎగ్ కొద్దిగా
చేతికి ఇచ్చేసి, చేతికి ఇచ్చేసి, చేతిలో పట్టుకో తినేసి ఎగ్. చలో.
Thank you so much
for watching this video.
మా వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ఎప్పుడు మేము పెడుతూనే ఉంటాం. Thank you so much.
Thank you so much, friends. Okay.
Okay అండి, ఈ రోజైతే మా ఇంట్లో Sunday special chicken keema dum biryani with boiled eggs అనమాట. సో మా బాబు ఊరికి అడుగుతుండు, సో అందుకనేసి అయితే ఈరోజు నేను చేసిన. ఎప్పుడు చేయలేదు, నా ఓన్ స్టైల్ అనమాట ఇది. అంటే బిర్యానీ చేస్తా, బట్ కీమా బిర్యానీ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం నేను కీమా బిర్యానీ ట్రై చేసిన, సూపర్ వచ్చింది అంటారు మా వాళ్ళు అయితే. ఇంకా నేను టేస్ట్ చేయలేదు, సో తిని చూద్దాం ఇంకా ఎట్లుంటుందో. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి చికెన్ కీమా బిర్యానీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి.
తప్పకుండా చేయండి.
అండ్ saiyadav1200 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఓకే అండి, thank you so much for watching this video. Bye bye all of you.
Bye.